Naganath గారు, గడిచిన మూడు నెలలను మనం చూసుకున్నట్లయితే గోచార ఫలరీత్యా ప్రధానమైన నాలుగు గ్రహాలు కూడా శని, గురువు, రాహు, కేతువులు రాశి సంచారం చేశాయి. మరి ఈ రాశి సంచారాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నట్లయితే ముఖ్యంగా makara RASI, ఈ makara RASI వాళ్ళకి వాళ్ళు పట్టింది బంగారమైనట్టుగా ఏదనుకున్నా జరిగిపోతుంది అనే విధంగా వాళ్ళు చెప్తూ ఉన్న సూచనలు కూడా చూస్తూ ఉన్నాము. అదే విధంగా కూడా వాళ్ళు ఎంత అనుకూలతగా ఆలోచిస్తున్నారో వాళ్ళ విషయానికి వస్తే కేవలం రెండే రెండు విషయాలలో, అంటే అది కుటుంబం ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇటు చదువు విద్య పరంగా కావచ్చు, కొద్దిగా సమస్యలు ఎదుర్కోబోతున్నారు అనేటివి కూడా వినబడుతూ ఉన్నాయి మనకి. అంటే ఈ రెండు విధాలుగా కూడా సమస్యలు అనేటివి వాళ్ళ కర్మ ఫలితాలను పట్టే సూచిస్తున్నాయి అనుకోవచ్చా? ఒకవేళ కర్మ ఫలితాల వల్లే వాళ్ళు అనుభవిస్తున్నారు అనుకుంటే ఈ కర్మ ఫలితాల నుంచి వాళ్ళు విముక్తులు అవ్వాలంటే ఏం చేయాలంట?
ముందుగా hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, makara RASI వాళ్ళకి పట్టిందల్లా బంగారం, వాళ్ళు ఏది జరిగి ఏది ముట్టుకుంటే అది అయిపోతుంది అని మీకు ఎవరు చెప్పారు?
సార్, అంటే
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఎక్కడ చూసారా?
చూస్తూనే ఉంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉన్నారు కదా.
ఎందుకంటే makara RASI వాళ్ళకి రాశి ధనస్థానాధిపతి ఇప్పుడు తృతీయంలో ఉన్నాడు వాళ్ళకి, శని.
ఓకే,
At the same time ఈ తృతీయ భావమైనటువంటి మీనరాశి అధిపతి అయినటువంటి వాడు ప్లస్ వ్యయాధిపతి అయినటువంటి గురుగ్రహం కూడా వాళ్ళకి ఇప్పుడు షష్టమంలో ఉంటాడు. makara RASI వాళ్ళకి షష్టమం అంటే మిథున రాశిలో ఉంటాడు. అయితే ఇదే makara RASI వాళ్ళకి అష్టమ భావంలోకి కేతువు సంచరించాడు మొన్న రీసెంట్గా మే మాసంలో. ప్లస్ ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానం, వ్యవహార స్థానంలోకి రాహువు ప్రవేశించాడు. అయితే రాహువు కుంభరాశిలో విపరీతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. అంటే చాలా పవర్ఫుల్ రిజల్ట్స్ ఇస్తాడు.
ఓకే,
అంటే ఎన్నో సంవత్సరాల నుంచి జరగనిది సడన్గా జరిగిపోతుంది. మన కాశ్మీర్ సమస్యలాగా, అర్థమైందండి? కాశ్మీర్ సమస్యలాగా అంటే ఒక ఒక సెన్సేషనల్ రిజల్ట్స్ ఇస్తాడు అనమాట.
okay,
Rahu always give you sensational results. ఈ సెన్సేషనల్ రిజల్ట్స్ పాజిటివ్ సైడే ఇస్తాడని మీరు అడగచ్చు, మేడం నెగిటివ్ సైడ్ కూడా ఇస్తాడు.
నెగిటివ్ సైడ్ కూడా.
ఇప్పుడు ఒక మనిషి తీవ్రమైన మనస్తాపం చెంది మానసిక రుగ్మతలు వచ్చి అల్లకల్లోలం అయిపోతుంది చూడండి జీవితం, దాన్ని కూడా రాహు ప్రభావితం చేయగలడు. ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక గురువు కూడా స్కాండల్లోకి వెళ్ళిపోతాడు చూసారా? అలాంటివి కూడా జరగచ్చు.
అలాంటివి కూడా
ఎంతో కాలం నుంచి ఒక దుర్మార్గపు జీవితాన్ని గడుపుతూ ఒక్కసారి అవన్నీ వదిలేసి, ఆస్తిపాతులు అన్నీ వదిలేసి వైరాగ్య ధోరణితో వెళ్ళిపోతాడు చూడండి, అది కూడా జరగచ్చు.
అది కూడా జరగచ్చు.
సో కేతువు యొక్క ప్రభావాన్ని కూడా makara RASI వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి.
Okay.
And at the same time షష్టమంలో షష్టమంలో గురువు ఉంటాడు. సో కాబట్టి వీళ్ళకి ఆర్థికపరమైన విషయాల్లో ఫైనాన్షియల్ బ్లాకేజ్ పక్కా ఉంటుంది మేడం, పక్కా.
పక్కా.
ఎందుకంటే వీళ్ళకి ధనస్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం ఏముంటుందంటే, వీళ్ళు makara RASI వాళ్ళ గురించి మనము వాళ్ళ ప్రారబ్ధాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ప్రారబ్ధము అంటేనే రాశి. రాశి భావం ఏంటి మేడం? మీ మనసు, ఆలోచన, మీ బుద్ధి, మీ ప్రవర్తన, మీరు తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ కూడా మీ మనసుకు సంబంధించినవే.
ఓకే.
మనసుకు సంబంధించింది కాబట్టి పూర్వజన్మ సంచిత కర్మ ప్రభావము ప్రారబ్ధంలో కొంత భాగం ఏంటి అంటే ఈ యొక్క రాశి భావం. ఈ రాశి భావంలో ఏంటి, makara RASI వాళ్ళకి భావాన్ని కూడా చెప్పాలి కదా మనం ఫలితం చెప్పేటప్పుడు.
ఓకే.
భావం ఏంటి అంటే makara RASI వాళ్ళు కూడా బాల్యం నుంచి కూడా వాళ్ళకి చాలా పెద్ద పెద్ద ఆలోచనలు, ఆచరణకు సాధ్యం కానటువంటి కోరికలు, ఊహలు ఇవన్నీ ఉంటాయి. ఈ పది మందిలో నలుగురు ప్రయత్నం చేయరు, బద్దకస్తులుగా ఉంటారు. ఊహలు మాత్రం గొప్ప గొప్ప ఉంటాయి, చెప్పేటప్పుడు అబ్బో అనిపిస్తుంది. కానీ ఆచరణకు వచ్చేటప్పటికి బద్ధకము, లేకపోతే చిత్తశుద్ధి లేకపోవడము, లేదా కేవలం చిన్న చిన్న విషయాల్లోనే వాళ్ళు డిస్టర్బ్ అయిపోవడం, ఆ ఫోకస్ పోవడం జరుగుతుంది. ఎవరికి? పది మందిలో నలుగురికి.
నలుగురికి.
మిగతా ఆరుగురు వాళ్ళు ఏదైనా అనుకున్నారనుకోండి, మొండిగా రాక్షసుడిలాగా పనిచేస్తారు. అర్థమైందండి?
అర్థం.
రాక్షసుడిలాగా పనిచేయడంలో ఈ makara RASI వాళ్ళు సిద్ధహస్తులు.
సిద్ధహస్తులు.
సో వాళ్ళు అనుకున్నది సాధించడంలో వాళ్ళకి ఎంత అంబిషన్ గోల్ ఉంటుందో, అది ఒకవేళ ఎవరన్నా డిస్ట్రాయ్ చేసినా, వీళ్ళకి డిస్ట్రక్టివ్గా ఏమన్నా వీళ్ళు చేసినా, అవతల వాళ్ళు చేసినా ఈక్వల్గా వాళ్ళ మీద రివెంజ్ తీసుకునే లక్షణం కూడా ఉంటుంది. వీళ్ళు క్షమాగుణం కాదు మేడం వీళ్ళది, వీళ్ళ క్షమాగుణం ఉండదు వీళ్ళకి.
కాదు.
వీళ్ళకి కర్కాటక రాశికున్నట్టు సాఫ్ట్ నేచర్ ఉండదు, మిథున రాశికున్నట్టు ధనురాశి వాళ్ళకు ఉన్నట్టు ఉండదు. వాళ్ళ జోలికి ఎవరన్నా వస్తే పాత్ర నెరిగి దానం చేయమని ఒక సామెత చూసారా, ఆ లక్షణాలు ఉంటాయి. అయితే వీళ్ళకి బాల్యం నుంచి ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆలోచనలు, కోరికలు, హైలీ అంబిషియస్ నేచర్ అంటారు వీళ్ళది. ఇండస్ట్రియలిస్ట్ బ్రెయిన్ కూడా అంటారు వీళ్ళకి, ఈ makara RASI వాళ్ళకి.
ఓకే.
అంటే మనం క్లాసిఫై చేసాం, నలుగురు ఉంటే ఇలా ఉంటారు, ఆరుగురు ఉంటే ఇలా ఉంటారు. ఈ పది మందిలో ఆ లక్షణాలు చెప్తారు. అయితే వీళ్ళకి ఈ రాహు ఇక్కడ రావడం వల్ల వీళ్ళకి ఫైనాన్షియల్ రీసోర్సెస్ పెరుగుతాయి madam. There is one advantages point ఏంటంటే, వీళ్ళు గతంలో వీళ్ళు ఎన్నో రకాల ప్లాన్ చేస్తారు, ప్రణాళికలు వేస్తారు, కానీ దానికి అనుగుణమైనటువంటిది పరిస్థితులు రావు.
ఓకే.
ఇప్పుడు ఒక ఫిలిం డైరెక్టర్ అవ్వాలనుకునేవాడు రకరకాల ప్రొడ్యూసర్స్ కలిసి స్టోరీ చెప్తాడు, కానీ వాళ్ళందరూ ఆ బాగుందండి, అద్భుతం ఉంది, ఈ సినిమా తీస్తే మనకి ఆస్కార్ కూడా వస్తుందని చెప్తారు.
అవును.
కానీ ఎవరు డబ్బులు పెట్టరు పెట్టరు.
అవును. బెటర్ నిజం.
కానీ ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే, వాళ్ళకి ప్రొడ్యూసర్ అంటే ఫైనాన్సర్స్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఐడియాస్ వీళ్ళవి, ఫైనాన్సెస్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్, అంటే బయట నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. అవును. బయట నుంచి వచ్చి. అవును.
బట్ ఈ ఇది మాత్రం వీళ్ళకి ప్లస్ పాయింట్ మేడం, ఇది రాహు ధనస్థానంలోకి రావడం వల్ల. At the same time Rahu అక్కడ రావడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళు కొంత కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. ఈ మకర రాశిలో పుట్టిన వాళ్ళు ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయే వాళ్ళకన్నా ఎక్కువగా ఒకటే ఇంట్లో ఉండి డిఫరెంట్ ఐడియాలజీస్తోని ఒకటే ఇంట్లో ఉంటారు వీళ్ళు.
రావచ్చు.
వీళ్ళు బయట ప్రపంచానికి ఎప్పుడు కూడా వాళ్ళ అంతర్గతంగా ఉన్న బలహీనత చెప్పరు మేడం.
చెప్పరు.
చిన్న పిల్లవాడు కూడా మకర రాశిలో వాడు ఇంట్లో ఏం జరిగిందంటే అంత బాగుందని చెప్తాడు.
ఓహో.
వాళ్ళు పీగా కోసినా కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబ విషయాలు బలహీనతలు చెప్పరు వాళ్ళు.
బయటికి చెప్పరు.
సో రాహు అక్కడ రావడం వల్ల ఏమవుతుందంటే they will become more expressive. వాళ్ళు అప్పటి వరకు లోపల జీర్ణించుకుపోయి వాళ్ళు ఏమంటారంటే దబాయించేస్తారు. అంటే లోపల అణుచుకున్నటువంటి భావోద్వేగాలు అన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు బహిర్గతంగా అంటే బహిరంగ బహిరంగంగా వచ్చి ఒకవేళ కుటుంబంలో వాళ్ళ భార్యాభర్తలకు ఏమన్నా సఖ్యత లేదు అనుకుంటే వాళ్ళు విడాకులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
బయటకు వచ్చేసి ఓకే.
లేదా విడిపోయిన వాళ్ళు లేదు మనం పిల్లల కోసం కలిసి ఉండాలి, లేదా మనం కలిసి ఉండడం వల్ల జరిగే ప్రయోజనం ఎక్కువ విడిపోవడం కన్నా అనుకుంటే మళ్ళీ ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుంది ఉంటుంది అట్ the same time అష్టమ భావంలో కూడా కేతు ఉన్నాడు మేడం.
అవకాశం కూడా ఉంది
ఆధ్యాత్మిక పరమైనటువంటి మార్పులు, ఆధ్యాత్మిక పరమైన మార్పులు అంటే ఏంటంటే పట్టు విడిపే ఆధ్యాత్మికత.
అవును.
వ్యవహారం అంతా పట్టుదలే మేడం. నాకు ఇది కావాలి అంటే కావాలి, అది వ్యవహారం.
అవును.
పరమార్థం ఏంటంటే ఈ పట్టుకొని వేలాడుతుంది ఎక్కువ కాలం ఉండదు, ఊగి ఊగి ఉయ్యాల ఒకటే చోటుకు వస్తుంది అన్నటువంటి రియలైజేషన్కి వచ్చేటువంటిది వీళ్ళకి మొన్న మే మాసం నుంచి స్టార్ట్ అయింది.
అవును.
సో కాబట్టి పట్టు విడుపు కూడా వీళ్ళకి ఒక రకమైన ధార్మిక పరమైన దృక్పథం వీళ్ళకి వ్యవహారంలో ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవి రెండు అద్భుతాలు. అయితే డబ్బు విషయానికి వస్తే ఆర్థికంగా ఆర్థికంగా ఏంటంటే వీళ్ళు వీళ్ళకి డబ్బు ఈ గతంలో వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కానీ, వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ ప్రెజర్ ఎక్కువైపోద్ది ఇప్పుడు.
ఓకే.
ఎవరైతే వీళ్ళు makara RASI వాళ్ళు ఎవరికైతే పే చేయాలో వాళ్ళ ప్రెజర్ ఎక్కువైపోతుంది. వీళ్ళకి వసూలు చేసుకోవడం రాదు మేడం.
రాదు.
వీళ్ళు ఎంతో ఎంతో మందికి వీళ్ళు గాడ్ ఫాదర్ లాగా ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళ జీవితాలు మారుస్తారు.
ఓకే.
కానీ వీళ్ళ సున్నితత్వం ఏంటంటే ఎదుటి వాళ్ళతో కఠినంగా వ్యవహరించలేరు, కానీ కఠినమైన నిర్ణయాలు తీసుకోగలరు, మీతోని రిలేషన్ డిస్కనెక్ట్ చేయగలరు. కానీ మిమ్మల్ని పరుషంగా మాట్లాడి బాధ పెట్టి రోజు మీ మీద కక్ష సాధింపు చేయాలి చేయలేరు.
చేయలేరు.
ఎందుకంటే వీళ్ళకి గతంతో ఎప్పుడు కూడా అనుసంధానం ఉంటుంది, వీళ్ళు గతాన్ని ఈజీగా మర్చిపోలేరు. అది శని యొక్క లక్షణం మేడం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
శని లక్షణం ఏంటంటే always live in the past, అంటే గతంలో ఎక్కువగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి makara RASI వాళ్ళకి లక్షణం ఎక్కువ ఉంటుంది. గతంలో ఏం జరిగినా, లేదా బాల్యం బాగోలేదు, బాల్యంలో ఏమన్నా అనుకోని సంఘటనలు ఏమైనా జరిగినాయి, వీళ్ళు తట్టుకోలేనటువంటి బాల్యాన్ని గడిపారనుకోండి makara RASI వాళ్ళు, దాని ప్రభావం వాళ్ళకి టీనేజ్ అంటే ముఖ్యంగా టీనేజ్లో, అర్లీ యంగ్ ఏజ్లో, యంగ్ యంగ్ ఏజ్లో వీళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ఇప్పుడు మిడిల్ ఏజ్లో ఉన్నవాళ్ళు అంటే more than eight forty years cross అయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ భావోద్వేగాలకు సంబంధించిన విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండి శాశ్వత పరిష్కారం చూసుకోవాలి మేడం. అంటే ఈ నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కుటుంబ సభ్యులతో కానీ అన్నదమ్ముల అక్కచెల్లెలతోని భాగస్వామితమైన సమస్యలు ఉంటే అది శాశ్వతంగా పరిష్కారం చేసుకోవడంలో వీళ్ళు కొన్ని రెండు మెట్లు దిగినా తప్పులేదు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి వీళ్ళకున్న తెలివితేటలు, వీళ్ళకున్నటువంటి క్రియేటివ్ మైండ్ ద్వారా వీళ్ళు భిన్నమైనటువంటి పరిష్కారాలు ఎంచుకోగలరు, పరిశీలించగలరు. కానీ భావోద్వేగాల పరంగా వీక్ అయిపోయారు అనుకోండి, వీళ్ళ ఫోకస్ ఉండదు ఉండదు అస్సలు ఉండదు.
ఉండదు
వీళ్ళకి ఒక్క ఫ్యామిలీ డిస్టర్బ్ అయిందంటే వీళ్ళకి సర్వస్వం కోల్పోయినట్టు వీళ్ళు.
ఓకే.
సో కుటుంబ స్థానంలోనే వీళ్ళకి రాహు ఉన్నాడు, అష్టమంలో కేతువు. ప్రవర్తన, ఆలోచనలు వాళ్ళ తీవ్రమైన సమస్యలు ఉంటే బాగా ఒంటరితనము, డిఫాల్ట్ వీళ్ళకి ఒంటరితనం ఉంటుంది మేడం. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి డిఫాల్ట్ ఒంటరితనము, సాలిట్యూడ్నెస్ ఉంటుంది. అంటే అందరిలో ఉన్న ఒక్కళ్ళలాగా ఫీల్ అవుతారు, ఒక్కడుగా ఉన్నా కానీ అందరిలో ఉన్నట్టు ఫీల్ అవుతారు.
అదే అందరిలాగా ఫీల్ అవుతారు.
సో ఈ లక్షణం వీళ్ళకి శనిగ్రహం, దీనే ప్రారబ్ధము అంటారు. ఇది పుట్టుకతో వచ్చేటువంటి లక్షణం. అంటే ఏంటి, మీకు గత జన్మ సంచిత నుంచి వచ్చినటువంటి సంస్కారం ఉన్నట్టే కదా.
అవును.
ఈ పూర్వజన్మ సంస్కారాన్ని చెప్పేది కూడా కేతుగ్రహమే, అష్టమంలో ఉన్నాడు. సో కాబట్టి భాగస్వామికి సంబంధించినవి, కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాల్లో వీళ్ళు గనక ఇంకా అదే ఎంతుజాజం, అదే మొండిదల, మొండితనం, పట్టుదలకు వెళితే ఆరోగ్యం దెబ్బతింటుందని కూడా ఇందులో ఉంది. సో డబ్బులు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా డబ్బులు వసూలు చేసుకునే వాళ్ళ దగ్గర కూడా ఈక్వల్గా అంతే లాజికల్గా అంతే తార్కికంగా ఉండడం వల్ల వీళ్ళకి ఈ ప్రెషర్ తగ్గిపోతుంది మేడం, ఫైనాన్షియల్ ప్రెషర్ తగ్గిపోతుంది. సో మకర రాశిలో పుట్టిన వాళ్ళకి ఇంకొక స్ట్రెంగ్త్ కూడా ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ తత్వాన్ని, ఎదుటి వాళ్ళ కోణాన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ వైపు కమిట్మెంట్ ఇవ్వరు వాళ్ళు.
ఓకే.
మీరు చాలా కష్టం మేడం, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది మకర రాశిలో ఉంటే అంత ఈజీగా ఎస్ చెప్పదు, అంత ఈజీగా బయటపడదు. అదే వైస్ వర్స, అబ్బాయి కూడా అంతే తొందరగా వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు చాలా విషయాలు పరిగణలోకి తీసుకుంటారు మేడం. కేవలం అందంగా ఉన్నారు, లుక్స్ బాగున్నాయి, లేకపోతే సూపర్ఫిషియల్గా వీళ్ళకి ఏదో కాస్త ఆస్తి ఉంది అనుకుంటే వాళ్ళంత లోతుగా వెళ్ళరు. ఒకవేళ అంత లోతుగా వెళ్ళిన తర్వాత నిజాలు తెలిసినాయి అనుకోండి, అప్పుడు కూడా డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, makara RASI వాళ్ళకి అంతర్గత శక్తి ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి they are very strong inside.
Okay.
వాళ్ళు బయట ప్రపంచంతో ఎక్కువ మాట్లాడకపోవచ్చు, ఎక్కువ వ్యక్తపరచకపోవచ్చు, స్మార్ట్ వర్క్ చేయలేకపోవచ్చు, కానీ internally they are very strong. అందుకే వీళ్ళకి default motivational and leadership qualities ఉంటాయి వీళ్ళకి. సో ఈ లక్షణాలన్నీ కూడా వీళ్ళకి వీళ్ళు గ్రహించాలి మేడం. ఈ అవగాహనతో గనుక వీళ్ళు గనుక వీళ్ళ ప్రారంధాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తే యాంత్రికంగా ఉండొచ్చు గడిచినటువంటి రెండు మూడు రెండున్నర సంవత్సరాలు, ఎందుకంటే వీళ్ళకి makara RASI వాళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోయింది. ఈ రెండున్నర సంవత్సరాలు యాంత్రికంగా జరిగినటువంటి జీవితం ప్రభావాన్ని పక్కన పెట్టి శనిగ్రహం కూడా తృతీయంలో ఉన్నాడు కాబట్టి గతంలో చేసినటువంటి కార్యాచరణ ఫలితాలు రాలేదని నిర్వీర్యం అయిపోవడం కంటే ఇప్పుడు రాహు సంచారం కూడా జరిగింది కాబట్టి రిసోర్సెస్ బాగా వస్తాయి కాబట్టి ఫ్యామిలీ అండ్ పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు స్ట్రాంగ్గా ఉంటే, స్ట్రాంగ్గా వాళ్ళు మనం స్ట్రెంథన్ చేసుకుంటే వాళ్ళకి గోచారంలో వచ్చేటువంటి ఈ మార్పు ఏవైతే నాలుగు గ్రహాల యొక్క మార్పు ప్రభావం తీవ్రత ప్రతికూలంగా ఉన్నది కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేటువంటి సామర్థ్యాన్ని ఈ ప్రారబ్ధ కర్మ makara RASI వాళ్ళకి ఇస్తుంది madam.
Yes. Thank you sir. ఎందుకంటే makara RASI వాళ్ళకు కొంచెం కుటుంబ పరంగా కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొంచెం పట్టు విడుపులతోటి ఉంటే అంతా సామరస్యంగా సాగిపోతుంది అని ఒక పరిష్కారాన్ని ఇచ్చారు.
ఆర్థికంగా అవును,
అదేవిధంగా ఆర్థికంగా కూడా వాళ్ళు కొంచెం ఆలోచించి అడుగు ముందుకేయాలి, ప్రణాళికలు చేయాలి అని చెప్పేసి కూడా చాలా క్లియర్గా క్లుప్తంగా కూడా వివరించారు.
ప్రణాళిక అవును.
అదేవిధంగా వాళ్ళు ప్రారబ్ధ కర్మను కూడా ఎలా అంటే చాలామంది ప్రారబ్ధ కర్మను తప్పించుకోలేము, మన కర్మ ఇంకా ఇంతే అని చెప్పేసి ఉన్న వాళ్ళకు కూడా లేదు, ప్రారబ్ధ కర్మను ఖచ్చితంగా కూడా మనం ఛేదించగలము అని చెప్పేసి పరిష్కారం చూపిస్తున్నందుకు మా hit tv ద్వారా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.